సో కొంచెం ఓపిక పట్టండి. జడ్పీ చైర్మన్లతో కేసీఆర్ మళ్ళీ మనదే అధికారం. కొంచెం అంటే ఎంతనో మరి, కొంచెం అంటే గింతనా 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 ఎన్ని రోజులట, అప్పటికే వెళ్ళిపోతా ఉన్నారు కదా వాళ్ళు. ఆయన మాత్రం కొంచెం ఓపిక పట్టండి అని చెప్తా ఉన్నారు. 2 ఏళ్లలో అసెంబ్లీ సెగ్మెంట్ల నుంచి ఆ సంఖ్య 160కి పెరగొచ్చు. బీఆర్ఎస్ తరఫున ఎవరికి బీఫామ్ తక్కితే వాళ్ళదే గెలుపు. పార్టీ జడ్పీ చైర్మన్లతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అంటూ ఇక చూసిరా, జడ్పీ చైర్మన్లకు ఒక ఆశ పెట్టిండు. ఏం ఆశ పెట్టిండు? మీరంతా పోకుండ్రి, మీరందరూ కనుక ఉంటే మీ అందరికి నేను ఖచ్చితంగా ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్లు ఇస్తా అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది కూడా అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది కాబట్టి, సో జరిగితే ఈ 119 కాస్త తెలంగాణలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాలు కాస్త 160 అవుతాయి. సో 160 అయినప్పుడు ఇంకొక 40 మందికి దగ్గర దగ్గర 41 మందికి అవకాశం ఎక్కువ వస్తుంది ఎమ్మెల్యేలుగా అయ్యేది. కాబట్టి బీఆర్ఎస్ లో ఉంటే మీకు ఖచ్చితంగా ఈ 41 మంది ఇప్పుడు ఉన్నటువంటి ఆ 20-25 మంది 40 మంది చైర్మన్లు ఉన్నారు దగ్గర దగ్గర. ఆ చైర్మన్లు అందరూ కూడా పోతే పార్టీ మారే అవకాశం ఉందని తెలిసింది కాబట్టి వీళ్ళందరికీ కూడా నేను ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే వాళ్ళదే గెలుపు అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉండాలి, మీరు ఎక్కడ పోకుండా కొంచెం ఓపిక పట్టురని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వచ్చే లోకల్ బాడీస్ ఎన్నికలలో ఎంపీటీసీ అట్లే జెడ్పీటీసీ ఈ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఇప్పటి వరకంటే ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి మళ్ళీ వీళ్ళంతా చేరితే అసలు బలమంతా పోతది కాబట్టి పోకుండా వాళ్ళని కాపాడుకోవడానికి వీళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు ఎరేస్తా ఉన్నాడు. ఏడికెళ్ళి ఏడుకొచ్చిండు చూడు. గతంలోనేమో మాకు బీఆర్ఎస్ లో టికెట్ వస్తే బాగుండు, మాకు కేసీఆర్ మా కొంచెం ఆయన చల్లని చూపు మా మీద పడితే చాలు అనే పరిస్థితి కాడికెళ్ళి ఆయన్నే బతిలాడుకుని జర ఉండురా నాయనలారా, జర పోకుర్రా అయ్యా, జర ఉండురు, మేము మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాం, నియోజకవర్గాలు పెరుగుతాయని ఆశ పెడతా ఉన్నాడు. ఆ నియోజకవర్గాలు పెరుగుతాయని ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా అవుతుందా అంటే 2026లో 7లోనో అయ్యే ఛాన్స్ ఉంటది. అయితే మరి అప్పటిదాకా ఇల్లు ఉండగలుగుతారా? జడ్పీ చైర్మన్లు ఇప్పుడు అయినారు కదా, ఇప్పుడు అయిన వాళ్ళందరూ కూడా అప్పుడు ఉండగలుగుతారా అనేది పెద్ద ప్రశ్న. చూద్దాం ఎవరెవరితో మీటింగ్ పెట్టిండి, ఎంతమందితో పెట్టిండి చూద్దాం. అప్పుడేమో నా పేరు చెప్పి కుక్క నిలబెడితే కూడా గెలుస్తారు, నా చెప్పులు పెడితే గెలుస్తుందని అప్పుడు ఎన్టీ రామారావు అన్నట్టు ఈయన కూడా కుక్క పెడితే కూడా గెలుస్తుంది నా పేరు మీద అని చెప్పి గడ్డి బొమ్మ. అరే కొంతమంది అయితే ప్రజలు ఏమన్నారు తెలుసా, నేను దుబ్బాక ఉప ఎన్నికకు పోయినా, ఉప ఎన్నిక టైంలో కొంత అక్కడ ప్రజానాడు తెలుసుకునే ప్రయత్నం చేస్తే దుబ్బాక ఊర్లో ఒక పెద్ద మనిషి ఏమన్నా అంటే కేసీఆర్ వీరాభిమాని అన్నమాట. ఆయన కేసీఆర్ వీరాభిమాని కాకపోతే ఆయనతో పుసుకున్న రఘునందన్ రావు గెలిచాడు, అది వేరే విషయం. ఉప ఎన్నికల సోలిపేట రామలింగారెడ్డి చనిపోయినప్పుడు సుజాత నిలబడితే వాళ్ళ భార్య, సో ఆ రోజు మరి రఘునందన్ రావు కంటే అసలైన క్యాండిడేట్ ఎవరున్నారు ఇక్కడ, సో సోలిపేట సుజాత గెలుస్తుందా అని నేను అడిగితే ఆ ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం, కేసీఆర్ పేరు మీద గడ్డి బొమ్మను పెడితే కూడా అది గెలుస్తుంది అని చెప్పి ఆ రోజు చెప్పిండు ఆయన. కేసీఆర్ పేరు మీద గడ్డి బొమ్మ పెడితే కూడా గెలుస్తుందట, అంత ఊపుండే మరి అప్పుడు, అట్లా అనిపించింది కూడా ఆ హవా. తర్వాత ఏమైంది, ఇవాళ ఆయన్నే బతిలాడుకొని ఉంచమని చెప్తా ఉన్నాడు. ఇక్కడ చూద్దాం ఆయన ఎవరెవరిని అన్నాడు, ఎంతమందిని అన్నాడు, మరి వాళ్ళందరికీ టికెట్లు వస్తాయా రావా? ఆయన ఆశ మాత్రం పెట్టిండు, ఇక ఉండుర్రి మీకు ఏమైనా ఇస్తా ఏమైనా చేస్తా అన్నట్టుగా. వాళ్ళు ఉంటారు, నీవు చెప్పేది నువ్వు చెప్పుకో, మేము పోయేది మేము పోతాం అన్నట్టు పోతారు, ఇక వాళ్ళు ఆగుతారు. ఇది కొంచెం ఓపిక పట్టండి అని మీటింగ్ పెట్టిండు. వచ్చారు ఇక ప్లాస్టిక్ కుర్చీలకు వచ్చేసారు పాపం వాళ్ళు, అన్నీ అయిపోయినాయి, లాస్ట్ ప్లాస్టిక్ కుర్చీలకు వచ్చేసారు. మళ్ళీ మనదే అధికారం అని చెప్పి ఇగో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చి మరో 15 ఏళ్ళు అధికారంలో ఉంటుందని అధినేత మాజీ సీఎం కేసీఆర్ ధీమా వ్యక్తం చేస్తే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఒక లక్షణం ఉందని, ఒకసారి పవర్లోకి వస్తే పిచ్చి పిచ్చి పనులను చేసి ప్రజలే చీ అనిపించుకునేలా వాళ్ళు ప్రవర్తిస్తారని పేర్కొన్నారు. గతంలో ఎన్టీఆర్ పాలన తర్వాత మళ్ళీ అలాగే జరిగిందని గుర్తు చేశారు. మంగళవారం ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో జడ్పీ చైర్మన్లతో పాటు వారి కుటుంబ సభ్యులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఒకప్పుడు ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా దొరకలేడు ఆయన. లాస్ట్ కి జడ్పీ చైర్మన్ అసలు కనీసం కలిసే అవకాశం కూడా ఉండకపోతుండే. వాళ్ళు పోతే కూడా సార్తో ఫోటో చూద్దాం దండం పెడదామంటే కూడా ఆయన చక్కగా పట్టించుకోకపో. ఇలా వాళ్ళను వాళ్ళ కుటుంబ సభ్యులను, ఇంకా నయం వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ తాతను వాళ్ళ పని మనుషులను అందరూ పిలుచుకోలేదు. ఇక విజయవంతంగా కాలాన్ని పూర్తి చేసినందుకు శుభాకాంక్షలు చెప్తూ భోజనం చేసిండట. కాబట్టి ఇప్పుడు పోకుండా అని చెప్పడానికి వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తూ ఇగో నియోజకవర్గాల సంఖ్య 160 వరకు పెరగొచ్చని ఆశాభావం పెరగొచ్చు, పెరిగితే కనుక మీకే అవకాశం ఇస్తామని చెప్పి ఇగో వీళ్ళందరి పేర్లు ఇక్కడ వచ్చినాయి. ఇంతమంది నిన్న కలిసిరట, కలిసి కేసీఆర్ తోని భోజనం చేసిరట. భోజనం చేసి సార్ ఉంటాం సార్ అని చెప్పొచ్చిరట. కానీ ఉంటారా లేదా అనేది మనమే రేపటి నుంచే చూస్తాం. ఇలా పదవీ కాలం 4 తారీఖు, రేపా 4 తారీఖు రేపటితో ఖతమైపోతుంది. ఇది అయిపోగానే ఎల్లుండి నుంచి క్యూ కడతారు ఇక. ఎందుకంటే మళ్ళా భవిష్యత్తులో కావాలంటే అధికార పార్టీలోనే ఉంటే అయిపోతామని చెప్పి నమ్మకం అన్నట్టు వాళ్ళకి. ప్రతిపక్షంలో ఉండాలంటే భయం అవుతుంది, చచ్చిపోతారు జనాలు, ధైర్యం ఉండదు, తప్పులు చేసినాకే ఉండదు మరి.